కాశ్మీర శైవం ఎంతో పరిఢవిల్లిన ప్రదేశంలో, ఎంతో అద్భుతమైన విజ్ఞానం కలిగి ఉన్న ప్రదేశంలో, ఎంతోమంది యోగులకు ఆశ్రయం ఇచ్చిన ప్రదేశంలో, ఎంతోమంది యోగులు తపస్సు చేసుకోవటానికి నిలయమైన ప్రదేశంలో, అనేక మంది మహారాజులు ఆ కాశ్మీర దేశం నుండి వచ్చి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా పరిపాలన చేసి, అద్భుతంగా సుగమం చేసి, శాస్త్రాలకు నిలయమైనటువంటి శారదా పీఠాన్ని, శారదా విశ్వవిద్యాలయాన్ని నడిపించిన ప్రదేశంలో ఈరోజు కాశ్మీర్‌కి పట్టినటువంటి దుర్గతి ఎక్కడా పట్టలేదు. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడే కొట్టడానికి ప్రతివాడు ట్రై చేస్తాడు. తెలుగులో ఒక సామెత ఉంది. పళ్ళున్న చెట్టుకే హ్మ్.
రాళ్ళు దెబ్బలు అని. ఓకే.
అలా కాశ్మీర్ అనేది కొన్ని లక్షల పళ్ళు కలిగిన చెట్లు. ఆ పళ్ళని కొట్టటానికి ఎన్నో దేశాలు ట్రై చేస్తున్నాయి. దాంట్లో సగం చెట్టును నరికేశారు. సగం చెట్టు కింద చెదలు పడుతూ ఉంది. ఇంకా చెట్టు ఉంది. చెట్టు ఉంది. మిగతా ప్రాంతాల్లో ఉంది. కానీ ఆ చెట్టుని ఇప్పుడు బ్రతికించుకోవాలంటే మన దేశంలో ఉండేటువంటి ఆ పాక్ ఆక్రమితం కూడా మన దగ్గరికి రావాలి. మనం తీసేసుకోవాలి.
ఓకే.